Hi viewers, Prajwal Revanna ఇతను కొన్ని వందల మంది ఆడవారిని, అందులో చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వీరిని బలాత్కారం చేసి, ఆఫ్కోర్స్ కొంతమంది ఇతనంటే ఇష్టపడే అంటే వీడు డబ్బు అధికారం చూసి అలా వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. బట్ ఎక్కువ మందిని వీడు భయపెట్టి బలాత్కారం చేశారు. ఇలా పొలిటీషియన్స్ కూడా ఉన్నారు. వీళ్ళకి సంబంధించేసి మొత్తం బయటకు వచ్చిన వీడియోలు. వీడేమో జర్మనీలో ఉన్నాడు, మొత్తానికి బెంగళూరు వచ్చాడు. ఇంకా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి అప్పచెప్పన్నారు. వాళ్ళు 6 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అప్పచెప్పారు. ఇక ఇప్పుడు అతని మీద పొటెన్షియల్ టెస్ట్ నిర్వహించారు. పొటెన్షియల్ టెస్ట్ అంటే ఏంటి? వీడికి మగతనం ఉందా లేదా అని. ఎందుకంటే ఒక నిత్యానంద కానీ, వీడి గుర్ప్రీత్ రామ ఎవడున్నాడు, వాడు రీసెంట్గా నిర్దోషం బయటపెట్టింది, ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ సంగతి. మీరు మ్యాక్సిమం అబ్జర్వ్ చేయండి, అత్యాచార కేసులలో ఎవరైతే తప్పు చేశారని చెప్పేసి అరెస్ట్ కాబడతారో వాళ్ళు చెప్పే మొట్టమొదటి మాట, నేను నపుంసకుడిని, నాకు మగతనం లేదు, నేను ఎలా రేప్ చేస్తాను అంటాడు. అందుకని ఎవరినైనా సరే ఇటువంటి కేసులు అరెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ పొటెన్షియల్ టెస్ట్ చేస్తారు. ఈ పొటెన్షియల్ టెస్ట్ అన్నప్పుడు వాడి యొక్క పురుషాంగ సామర్థ్యం ఎలా ఉంది ఏంటి, లైంగిక సామర్థ్యం ఎలా ఉంది ఏంటి, స్పెర్మ్ కౌంట్ ఎలా ఉంది ఏంటి, అండ్ స్పెర్మ్ సెల్స్ అండ్ వీర్యం లైక్ అది రావటం వచ్చే ప్రొసెసర్ లైక్ ఇవన్నీ ఎలా ఉన్నాయంటే, ఫస్ట్ లైంగిక సామర్థ్యం అన్నప్పుడు వాడు రేప్ చేస్తాడా లేదా, అది కూడా నేచురల్గా ఏదైనా చేయగలుగుతాడా, ఏదైనా మళ్ళీ ఏదైనా కెమికల్స్ అయినా ఇంజెక్ట్ చేయాలా, అది కూడా చెక్ చేస్తారు. ఆ తర్వాత వాడు వీర్యం అవుట్ చేస్తాడా లేదా, స్పెర్మ్ చేస్తున్నాడు, ఆ చేసినటువంటి వీర్యం ద్వారా స్పెర్మ్ కౌంట్ ఎలా ఉంది, అవతల వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా, ఇవన్నీ చూస్తారు. ఇక ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. Then వీడు ఏ మాత్రం నా తేడా, నా వల్ల కాదని ఓవర్ యాక్షన్ చేసి ఇదిగో రిపోర్ట్ ఇదిగో అని చెప్పి చూపెడతారు. అలా ఇప్పుడు రేవన్న గారి విషయంలో కూడా అదే అనమాట. Prajwal Revanna ఆల్రెడీ వాళ్ళ అమ్మ భవానీ రేవన్న ఎవరు, ఆమె ముందస్తు బెయిల్ అప్లై చేశారు. వాళ్ళ నాన్నకి ఆల్రెడీ మన బెయిల్ వచ్చింది, హసన్ అదే రేవన్నకి. సో ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే, ఒక నిత్యానంద కానీ ఆడు డేరా బాబా కానీ ఇలా చెత్త నా కొడుకులు చేయాల్సిన గలీజ్ పనులు అత్యాచారాలు అన్నీ చేసేస్తూ ఉంటారు. అమాయకుల్ని బాధితులుగా మారుస్తూ ఉంటారు. మరలా మాకు మగతనం లేదని హడావుడి చేస్తూ ఉంటారు. ప్రజలైతే ఇంకా ఏం అనలా, అంటాడు లేదో తర్వాత చూద్దాం. ముందైతే టెస్ట్ అయితే నిర్వహించారు, పోలీస్ కస్టడీకి అయితే అప్పచెప్పారు. ఇప్పటికి నేను అసలు ఏ తప్పు చేయలేదు, నాకేం తెలియదు అంటాడు. మరి వచ్చిన వీడియోలన్నీ ఇవన్నీ ఏంటంటే ఏమో నాకు తెలియదు అంటున్నాడు. ఏం చేయాలి చెప్పండి.
అండ్ వాళ్ళ అమ్మాయి అయితే ముందస్తు బెయిల్కి అప్లై చేసింది భవానీ రేవన్న, ఇంకా ఇచ్చినట్టు లేరు. ఇవ్వకపోతే ఆమె కూడా అరెస్ట్ చేసి లోపలైతే వేయచ్చు. నిజంగా ఈ కాలంలో ఇంత గలీజ్తనంగా రోతగా ఎవరైనా ఉంటున్నారంటే మన భారతదేశంలో అయితే డబ్బున్నాడు, లేదా అధికారం ఉన్నాడు, లేదన్నప్పుడు మతం ముసుగులో చెత్త నా కొడుకులు. ఏమని మాకు మగతనం లేదని అంటూనే చేసిన గలీజ్ పనులన్నీ చేసేస్తూనే ఉంటారు. వీడి విషయంలో మాత్రం నాకు మగతనం లేదు అని అనడైతే నేనైతే అనుకుంటూ ఉన్నా. అండ్ ఇప్పుడు ఇంకోటి అండోయ్, ఊబకాయంతో ఉంటారు చూసారా లావుగా, వారికి ఈ పొటెన్సీ టెస్ట్లో తేడా కూడా ఫలితాలు వస్తాయి, కరెక్ట్గా తెలియదు అనమాట. అందుకే మళ్ళీ వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ పరీక్షలు అనేవి ఉంటూ ఉంటాయట. బట్ I'm sure Prajwal మాత్రం తప్పించుకోలేడని నాకైతే అనిపిస్తా ఉంది.